నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజ్యపాలెం సెంటర్లో మాజీ గ్రంథాలయ చైర్మన్ మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నలబై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి ఈ సందర్భంగా సెంటర్లో టీడీపీ జెండాను ఆవిష్కరించి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా ప్రవీణ్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు పార్టీ స్థాపించిన కేవలం ఎనిమిది నెలల్లోనే ముఖ్యమంత్రి అయిన ఏకైక నాయకుడు ఎన్టీ రామారావు అన్నారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఎన్టీఆర్ అని కొనియాడారు కార్యక్రమంలో మండల నాయకులు గ్రామస్తులు పాల్గొన్నారు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు కోవూరు నియోజకవర్గ శాసనసభ్యాలు గౌరవ వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి పిలుపు మేరకు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల మధ్యన జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది స్వర్గీయ నందమూరి తారక రామారావు వారి గురించి చెప్పుకోవాలంటే ఆయన చరిత్ర చాలా పెద్దది పంతొమ్మిది వందల ఎనభై రెండవ తేదీ ఎనభై రెండవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదిన ఇదే రోజున పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం సంవత్సరంలో ఆయన పార్టీని ఆకెట్టడం జరిగింది పార్టీని పెట్టడం జరిగింది బహుశా భారతదేశంలో ఎనభై రెండు మార్చిలో పార్టీని పెట్టి ఎనభై మూడులో అంటే సుమారు ఎనిమిది నెలల వ్యవధిలో ఆయన ముఖ్యమంత్రి కావడం జరిగింది తెలుగు రాష్ట్రాలకి ఈరోజు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన ఘనత స్పర్ధ ఎన్టీ రామారావు గారిది తొమ్మిది రూపాయల కుల బియ్యం అయితే పేదలకు పక్కా గృహ నిర్మాణాలు అయితేవి పేద విద్యార్థులకు రెసిడెన్షియల్ హాస్టల్ అయితేవి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు ప్రవేశపెట్టిన ఘనత స్వర్గీయ ఎన్టీ రామారావు గారిది ఈరోజు ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో పెట్టినా ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలన్నింటినీ కూడా అన్ని రాష్ట్రాల్లో ఆయన చూసి అన్ని రాష్ట్రాల్లో ప్రవేశపెట్టడం జరిగింది ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలుగు ప్రజల నాడి ఈ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో ప్రపంచం అంతటా కూడా తెలుగు వారి నాడిని వినిపించడం జరిగింది ఈరోజు స్వర్గ ఎన్టీ రామారావు గారు చనిపిన తర్వాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది ఏదైతే ఎన్టీ రామారావు ఆశయాలు కొనసాగిస్తూ ఈరోజు ఆయన నాలుగోసారి తొమ్మిది నెలల క్రితం ముఖ్యమంత్రి కావడం జరిగింది రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం పూర్తిగా ఈ రాష్ట్రాన్ని అప్పులు చేసి దివాళా చేసిన సంగతి రాష్ట్ర ప్రజలకు తెలుసు అది తెలుసుకునే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అత్యంత మెజారిటీతో ప్రజలు గెలిపించడం జరిగింది ముఖ్యమంత్రి అయిన తర్వాత మొన్న ఏదైతే మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ అని చెప్పారో ఆ పథకాలన్నిటి కూడా ఆర్థిక సమస్యలన్నింటినీ పూజుకుంటూ ఉన్నటువంటి దేశంలో మేధావుల్లో చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్తా చెప్పచ్చు ఈరోజు మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా సూపర్ సిక్స్ లో చెప్పినటువంటి పథకాలన్నింటి ఆయన ఒక పథకం ఐదు నెలలకు ఒక పదం చొప్పున అన్ని ప్రజలకు అందిస్తారు ప్రజలు రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని మళ్ళా మొన్నైతే ఏ రీట్లో గెలిపించుకున్నారో మళ్ళా తిరిగి అదే మెజార్టీ ఇచ్చి కానీ సంస్థల్లో కూడా గెలిపించుకొని తెలుగుదేశం పార్టీని ముందు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ నాకు అది అవకాశం వచ్చినటువంటి అందరూ కూడా జేఈఈ మెయిన్ రెండు వేల ఇరవై ఐదు సెషన్ వన్ లో నారాయణ వైల్డ్ ఫైర్ మూడు వందలకు మూడు వందల మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి హండ్రెడ్ పర్సెంట్ ఆయిల్ దేశ పద్నాలుగు మంది హండ్రెడ్ పర్సెంట్ ఆయిల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్స్ అప్పటికి ఇప్పటికి ఎప్పటికి జేఈఈ లో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే